Welcome to Sakshi 3TV news. వైసిపికి నూర్ భాష్/దూదేకుల/పింజరి సంఘం పూర్తి మద్దతు.
కర్నూలు నియోజకవర్గం వైసీపీ కార్యాలయం నందు నూర్ బాషా దుదేకుల పింజరి సంఘం వారు నేడు కర్నూలు నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ ఏఎండి ఇంతియాజ్ ఐఏఎస్ మరియు కర్నూలు మాజీ MLA Shri SV Mohan Reddy, YCP senior నాయకులు శ్రీ అహ్మద్ అలీ ఖాన్ సమక్షంలో పూర్తి మద్దతు తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా కర్నూలు నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ ఏఎండి ఇంతియాజ్ మాట్లాడుతూ, గతంలో ఏ ప్రభుత్వం చేయనటువంటి నూర్ బాషా దుదేకుల పింజరి సంఘాలకు గౌరవం ఇచ్చి వారికి ప్రత్యేక స్థానాన్ని కల్పించిన జగన్మోహన్ రెడ్డికి మద్దతు తెలియజేస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలిపారు. ప్రతి ఒక్కరూ ఫ్యాను గుర్తుకు ఓటు వేసి వేయించి మరలా మన జగనన్నను ముఖ్యమంత్రిని చేసుకుందామని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో దుదేకుల సంఘం నాయకులు పీషా షావలి, కర్నూలు కార్పొరేషన్ 1వ ward corporator ఓ Rasool Saheb, Dudekula corporation chairman Sheikh Saleem, YSRCP Kosta Andhra convener doctor D Mastanamma, Rayalaseema convener doctor Mohammed Hussain, P Murtaz Abi, Dudekula corporation director D Kasim Peera, Dudekula సంఘం డైరెక్టర్, కర్నూలు నియోజకవర్గం దుదేకుల నాయకులు D Gokari Saheb, P Khaja SV Vali, K Arshad Ayyab, B Mohammed Farooq, Dudekula Khaja Hussain Saheb, P Mabasha, స్థానిక నియోజకవర్గ దుదేకుల ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
యూజ్ చేయకూడదు ఈ కమ్యూనిటీకి అని చెప్పేసి ఇచ్చారో దాన్ని పట్టుకొని అందరు చూపించడం జరుగుతూ ఉంది. Thank you. చూడండి సోదరా, ఇంతవరకు మనకు స్వాతంత్రం వచ్చి మనకు రిజర్వేషన్లు ఇవ్వడం జరిగింది, మనకు బీసీబీలో ఇంక్లూడ్ చేయడం జరిగింది. ఆ తర్వాత కొన్ని సామాజిక సమస్యలు అంటే సోషల్ ఇష్యూస్ చాలా మటుకు నూర్ బాషా, దూదేకుల, లదాఫ్ వీళ్ళందరూ మనకు ఎదుర్కొంటూ వచ్చారు. అదేంటంటే మనకు స్కూల్లో చదువుకుంటుంటే టీసీ ఇవ్వాలంటే అక్కడ ముస్లిం అనే బదులు హిందూ అని రాసేవాళ్ళు. అలాగే కొన్ని చోట్ల మనకు కొన్ని పదాలు అసభ్య పదజాలం యూజ్ చేసి కించపరిచేవాళ్ళు. ఇవన్నీ కూడా నేను మైనారిటీ వెల్ఫేర్ సెక్రటరీగా ఉన్నప్పుడు ఇక్కడ వేదిక మీద ఉన్న అందరూ కూడా వీళ్ళు ఒక జాయింట్ యాక్షన్ కమిటీ అని పెట్టి నాకు తీసుకుని రావడం జరిగింది. దీన్ని నేను మైనారిటీల కింద కాకుండా బీసీ వెల్ఫేర్ కమిటీలో ఉన్నారు కాబట్టి, బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కింద ఉన్నారు కాబట్టి వాటన్నిటి మీద కూలంకుషంగా చర్చించి సీఎం ఆఫీస్లో కూడా దీని మీద చర్చించి మనకు ఆయా డిపార్ట్మెంట్లకు, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి, బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి పంపించడం జరిగింది. జరిగిన తర్వాత చాలా చాలా చర్చలు, చాలా మీటింగ్స్, ఎన్నో మీటింగ్స్ అయిన తర్వాత మనకు చివరికి ప్రభుత్వం ఆ విధంగా ముందుకెళ్ళి కొన్ని కమ్యూనిటీస్కి ఇంతకుముందే ఇచ్చున్నారు, నాయ కొన్ని జీవోలు ఇచ్చున్నారు. నేను చెప్పాను వాళ్ళకి ఇచ్చినప్పుడు మరి దూదేకుల నూర్ భాషకు ఇవ్వడానికి వస్తుంది అని మనకు 11వ తేదీ మార్చి నాడు ఇవ్వడం జరిగింది. దీన్ని బట్టి మనకు ఏంటంటే ఏదైనా అటువంటి అసభ్య పదజాలం యూజ్ చేస్తే దాని మీద వారి మీద యాక్షన్ తీసుకోవచ్చు అని చెప్పేసి ప్రభుత్వము నూర్ భాష, దూదేకుల, లద్దాఫు, పింజారి వాళ్ళందరికీ కూడా ఒక అష్యూరెన్స్ తమ తరపు నుంచి మేమున్నాము, మీకు ఎవరు ఇలాంటి పదజాలం యూజ్ చేసినా కూడా మీకు దాని మీద యాక్షన్ తీసుకుంటాము అని చెప్పేసి ఒక అష్యూరెన్స్, ఒక భద్రత అనేది ఒక మనకు అభయం ఇవ్వడం జరిగింది. సో దాంతో అందరూ కూడా మీరందరూ కూడా చాలా సంతోషపడ్డారని నాకు తెలుసు. మీరందరూ కూడా మరి ఈ రోజు వచ్చి ముందుకు వచ్చి ఫ్యాన్ గుర్తుకు ఓటేసి మేము జగనన్నకు కృతజ్ఞతాభావంతో ఆయనకు జగనన్నకు ఓటేసి మళ్ళీ ఆయన్ని సీఎం చేసుకుంటాం అనడము చాలా ఆనందంగా ఉంది. అలాగే మనకు స్కూల్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఒక మెమో ఇష్యూ చేసి వారు ఏదైతే చెప్తున్నారో ముస్లిం అని చెప్పేసి చెప్తే ముస్లిం అని పెట్టండి టీసీల్లో కానీ వారి సర్టిఫికెట్స్ లో కానీ అని చెప్పడము మనకు అది కూడా ఒక మంచి శుభ పరిణామం. దాన్ని కూడా మీరందరూ కూడా స్వాగతిస్తూ మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రభుత్వానికి మీరు మద్దతు ఇవ్వడం అనేది చాలా చక్కటి విషయము. దానికోసం అని చెప్పి రాష్ట్ర స్థాయి అందరూ కూడా మనకు రాష్ట్ర స్థాయి నూర్ భాష నాయకులు, దూదేకుల నాయకులు కర్నూలు నగరానికి వచ్చి మరి నాకు మద్దతు ఇస్తున్నందుకు నేను వారందరికీ కూడా సభాముఖంగా వాళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళందరూ కూడా స్టేట్ నుంచి, ఆయన ప్రకాశం నుంచి వచ్చాడు, ఆయన నెల్లూరు నుంచి వచ్చాడు, ఆయన ఏమో మనకు పులివెందుల నుంచి వచ్చారు. అందరు కూడా ఈరోజు మేడం విజయవాడ నుంచి, గుంటూరు నుంచి వీళ్ళందరూ కూడా వచ్చి ఈరోజు నాకు మద్దతుగా ఇక్కడ నిలబడి మేము మీకు మద్దతు ఇస్తున్నాము, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు ఎప్పుడు అండగా ఉంటది ప్రభుత్వం అని చెప్పేసి మీ అందరికీ మరొకసారి తెలియజేసుకుంటూ మరి ఈ రోజు నూర్ భాష దూదేకుల సంఘానికి వారి రాష్ట్ర స్థాయి మనకు ఎవరైతే మనకు ఉన్నారో ఆఫీస్ బేరర్స్ అందరికి కూడా నేను పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, నేను ఎలాగైతే ఒక సెక్రటరీ మైనారిటీ వెల్ఫేర్ గా అప్పుడు ఏ విధంగా అయితే వారి సమస్యల్ని